ఈ కోవిడ్ అను అను అంటున్నటువంటి నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారికి కానీ, శ్రీనివాస్ కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మిమ్మల్ని గుండెల మీద చేసుకొని చెప్పండి, నేను మంచి కార్యక్రమాలు చేస్తున్నాను అంటే నన్ను ఎంతమంది మీరు ఆపారో మీకే మీరు క్వశ్చన్ చేసుకోండి. ఆ రోజు వస్తుంది ఓపెన్ ఛాలెంజ్ డిబేట్లో మనం కలుద్దాం. ఆ రోజు మీకు అందరికీ ఆన్సర్ చెప్తాను. ఆ కోవిడ్ అనే మాటకి ఆ రోజు మీకు సమాధానం దొరుకుతుంది. మీరు చేస్తున్నటువంటి రాజకీయాల్లో ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను గవర్నమెంట్ లేక వచ్చిన తర్వాత మా వాళ్ళకి భరోసానిస్తూ డెవలప్మెంట్ దిశగా వెళ్ళాలనుకున్నాను. కానీ ఈ చిల్లర రాజకీయాలు మీకై మీరే యుద్ధానికి కాలు దువ్వారు కాబట్టి ఈ యుద్ధానికి మొదటి మెట్టుగా చెప్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు చేసినటువంటి రివర్స్ టెండరింగ్ నాకు తెలుసు. యాజ్ ఏ ఈ గవర్నమెంట్ సెట్గా గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంటే మీ కౌంట్ కౌంట్ స్టార్ట్. మిథున్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి దందాలు, మీరు ఆపినటువంటి విధానాలు డిబేట్లో కలుసుకుందాం. ఈరోజు ప్రతి మండలంలో వాటర్ సదుపాయాలని పూర్తిగా నిర్మూలిద్దామనుకున్న సంస్థని మీరు గుర్తించకపోగా, నేను చేసినటువంటి సిఎస్ఆర్ యాక్టివిటీస్లో కంపెనీ పేరు చెప్పడానికి కూడా మీరు సిగ్గుపడుతున్నారంటే ఒక పెద్ద సంస్థ ఆ పేరు మనం చెప్పుకోవాలంటే మనకి గర్వపడుతున్నాం. టాటా సంస్థ లాంటి సంస్థలు ముందుకు వచ్చి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ చేస్తే దాని పేరు వేయడానికి కూడా మీరు వెనకాడారంటే ఇంతకంటే నీచ రాజకీయాలు ఉంటాయా? నా సంస్థ పేరు చెప్పడానికి కూడా నాకు గర్వంగా ఉంది. నేను ఒక రాజకీయానికి, ఒక పార్టీకి, ఒక ఇదికి నేను నా ఆర్గనైజేషన్ని తీసుకురావడం నాకు ఇష్టం లేదు. ఇలాంటి ఎన్నో సంస్థలను మీరు దూరం చేసి హెచ్ఎస్బిసి లాంటి, టెక్ మహీంద్రా లాంటి, టీసీఎస్ లాంటి సంస్థలను మీరు నెగ్లెక్ట్ చేసి పరిపాలన చేయకుండా దోచుకుంటూ మీరేదో జనాలకి మేలు చేశాం, మేము పథకాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారే. మీరు మీరు క్వశ్చన్ చేసుకోండి, మీరు పథకాలు ఇస్తున్నారా, దోచుకుంటున్నారా? వంద రూపాయలు దోచుకొని పది రూపాయలు ఇస్తున్నారనే ఒక మెసేజ్ని మీరు ఇవ్వనీయకూడదని ఒక ఆ దళితుడు ఇంత స్థాయిలో ఉంటే మీరు ఓర్చుకోలేక ఒక దళితుడు పది మందికి ఉపయోగపడాలనుకొని వస్తే మీరు ఇలాంటి బురదని మొదటి రోజు నుంచి మీ ఓటమి భయంతో మీరు చేస్తున్నటువంటి అరాచకాలని అందరూ చూస్తున్నారు. అది మీ ఓటమికి మొదటి మెట్టు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవరికి కోవర్టి కాదు, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నా నాయకుడు నాకు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని నా ఏరియా డెవలప్మెంట్కే వాడతాను. నా అన్నదమ్ములకి, నా పార్టీలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే నేను కలుపుకొని పోయి అందరం ఒకటయ్యి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నారు. మీరు అనుకుంటున్నారేమో ముగ్గురు వస్తున్నారు ముగ్గురు వస్తున్నారు, పాము విషం, అది ఎవరినైనా కాటేయచ్చు. ఈ పామును కొట్టేటప్పుడు ముగ్గురే ఇంకా తోడవుతారు. మీకు మంచి గుణపాఠం చెప్పడానికి మేము అందరం తోడై వస్తున్నాం.